Gauripatnam లో ఏర్పాటు చేసిన రైతు ఉత్పత్తుల స్టాల్ను మంత్రి నిమ్మల రామనాయుడు, జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే తదితరులు పరిశీలించారు. రైతుల సాగు, మార్కెట్ అవకాశాలు, ధరలు, విక్రయ ఏర్పాట్లపై వివరాలు తెలుసుకున్నారు. స్థానిక రైతులు పండించిన పంటలు, నైపుణ్య ఉత్పత్తుల ప్రదర్శనకు మంచి స్పందన లభించింది. రైతు ఆదాయం పెంపు, మార్కెట్ లభ్యత మెరుగుపరిచే దిశగా ప్రభుత్వం మరిన్ని సదుపాయాలు అందిస్తుందని మంత్రి తెలిపారు. అధికారులతో కలిసి స్టాల్ను సందర్శించి సూచనలు చేశారు.
గౌరవ మంత్రివర్యులకి అధ్యక్షులు Gauripatnam. మరి ఈ కార్యక్రమాలన్నీ దగ్గరుండి సుబ్బరాజు గారు గౌరవ మంత్రివర్యులకి అధ్యక్షులు Gauripatnam. మరి ఈ కార్యక్రమాలన్నీ దగ్గరుండి సుబ్బరాజు గారు పిఎస్ చూస్తున్నాం. అదేవిధంగా గోపాలపురం ఎంఏఓ గారు వచ్చి మరి
బుక్కుల మీద, మన దస్తావేజుల మీద కూడా ఆ రోజు ఆ వైఎస్ఆర్సీపీ రంగులు, ఆ వైఎస్ఆర్సీపీ ముఖ్యమంత్రి ఫోటోలు మన
కొనుగోలు చేసి రైతుకు ప్రోత్సహించడం జరుగుతుంది. ఇటు.
శ్రీ రమణ గారిని వేదికపైకి ఏపీఎంఐపి వారిని కలెక్టర్ గారు భాగ్యమతి గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నారు. ఆర్డీఓ గారిని, అదేవిధంగా దారి ఉండే మధ్యలో అంతా దారి ఇచ్చుకుంటే మనకి ఇబ్బంది ఉండదు. మనం వచ్చే దారిలో మధ్యలో ఉన్నారు దారి.